జై శ్రీమన్నారాయణ. ఎప్పుడైనా మనకు వర్షాలు పడటం లేదు అని అంటే విరాట పర్వం పారాయణ చెయ్యమని అంటూ ఉంటారు పెద్దలు. మహాభారతం పారాయణ చేసేవారికి విరాట పర్వం 1 కోటి పారాయణ చేస్తే పారాయణ చేసిన ఫలం లభిస్తుంది. ఇంకా పెద్దలు చాలా ఉదారులు కనుక ఈ సుందరకాండ అంతా మేము చదవగలమా అని అంటే, ఏ కోరిక ఉంటే ఆ కోరికకు సంబంధించిన సర్గ ఒకటి ఉందయ్యా అని సుందరకాండను పారాయణ చేసేవారికి కామ్య పారాయణ కోరికలు తీర్చుకోవటానికి వారికి కోరికలను బట్టి సర్గలను పారాయణం చేయమని మన పెద్దలు నిర్దేశించారు. ప్రతి కోరికను తీర్చగలిగేది సుందరకాండ. సుశీల రామానుజ.